బుగ్గనగారి బుడగలు. Welcome back to బుగ్గనగారి బుడగల కార్యక్రమం. ప్రెస్ మీట్ పెట్టి మరీ చంద్రబాబు గారి పాలన గురించి అబద్ధాలను అనర్గళంగా చెప్పేస్తూ, ఏకంగా నీతి ఆయోగ్ నివేదికనే తారుమారు చేస్తూ Bugganna గారు చేసిన అసత్య విన్యాసం తరువాయి భాగం చూద్దాం. Decent work and economic growth గురించి Bugganna గారు ఏం సెలవిచ్చారో చూద్దాం.
Decent work and economic growth, మంచి మనం పని చేసుకునే దానికి మంచి అవకాశాలు, మంచి పెరుగుదల, అభివృద్ధి ఎక్కడ ఉన్నాయండి? జమ్మూ కాశ్మీర్, గుజరాత్. ఇక్కడ ఒక్క దాంట్లో percentage of households with bank account, bank account ఉన్న దాంట్లో ఆ ఒక్క దాంట్లో ఆంధ్రప్రదేశ్ ఉంది, మళ్ళీ గోవా వస్తుంది.
నీతి ఆయోగ్ నివేదిక 120 పేజీలో చూస్తే డీసెంట్ వర్క్ అండ్ ఎకనామిక్ గ్రోత్లో గోవా తర్వాత ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. లక్ష్యం శాంతి భద్రతలు, న్యాయం మరియు శక్తివంతమైన సంస్థలు. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ను 90 పాయింట్లతో రెండో స్థానంలో నిలిపారు చంద్రబాబు గారు. కేవలం ఒకే ఒక్క పాయింట్ ఆధిక్యంతో హిమాచల్ ప్రదేశ్ దేశంలో ప్రథమ స్థానంలో ఉంది. ఇంతటి విజయాన్ని Bugganna గారు ఎలా చెప్పారో చూద్దాం.
Peace, justice and strong institutions, అన్ని రకాల శాంతి భద్రతలు బాగుండాలి. ఎక్కడ నుండి ఆంధ్రప్రదేశ్? కేరళ, జమ్మూ కాశ్మీర్, గోవా, మణిపూర్, మేఘాలయ, అస్సాం, గోవా.
చూసారా, రెండో స్థానంలో ఉన్న ఏపీ గురించి చెప్పడానికి మనసు ఒప్పుకోలేదు అనుకోవచ్చు. కనీసం మొదటి స్థానంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్ గురించి కూడా చెప్పలేదంటే అసలు Bugganna గారు చదివేది నీతి ఆయోగ్ నివేదిక కానే కాదని, Bugganna గారు సొంతంగా తయారు చేసుకొచ్చిన అబద్ధాల చిట్టా అని అర్థమవుతోంది. ఈ అబద్ధాల చిట్టా ప్రకారం Bugganna గారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే,
17 గోల్స్లో 2 చోట్ల మాత్రము 5-5 ఇండికేటర్లలో ఒక్క చోట ఆంధ్రప్రదేశ్ ఫిగర్ అయితే ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 ఉంది నా ప్రభుత్వం ఉన్నప్పుడు. ఎంత అన్యాయంగా మాట్లాడేది అసలు. అంటే ఎవరు పేపర్లు చదవరు, ఎవరు బుక్కులు చదవరు, మనం ఏం చెప్తే అది అందరు వింటారనేది వాళ్ళకు ఒక ధైర్యం.
దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది కదా. నివేదిక ఎవరూ చదవరనే ధైర్యంతో ఇన్ని అబద్ధాలు తేలికగా చెప్పేసి తిరిగి చంద్రబాబు గారిని అనడం Bugganna గారికే చెల్లింది. 17 లక్ష్యాల్లో కేవలం రెండింటిలో, అది కూడా 5 అంశాల్లో ఒక్కొక్క దానిలో మాత్రమే ఏపీ మెరుగ్గా ఉందని Bugganna గారు బుడగ వదిలారు. ఆయన చెప్పిందంతా పచ్చి అబద్ధమని చెప్పడానికి ఈ ఆధారాలు చూస్తే చాలు. మొత్తం 17 లక్ష్యాల్లో 8 లక్ష్యాలలో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలిచింది. రెండింటిలో అచీవర్గా, మూడింటిలో ఆశాజనకమైన స్థానాల్లో ఉంది. అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలుగా నిర్ణయించిన 17 లక్ష్యాలలో మొత్తం 13 లక్ష్యాలలో ఆంధ్రప్రదేశ్ను పురోగామిగా నిలిపారు చంద్రబాబు గారు. దాన్ని ఒప్పుకునే ధైర్యం లేక నివేదిక పేరు చెప్పి మరీ పచ్చి అబద్ధాలు ఆడారు Bugganna గారు.
అంటే యాక్చువల్గా వాస్తవానికి వాళ్ళు నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ ఏమి, ఓవరాల్గా చూస్తే 2016-17 సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ టోటల్గా నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం చదువులకు సంబంధించిన రేటింగ్లో నంబర్ 11లో ఉన్నాం. 11.
ఇది ఇంకో అబద్ధం. ఇదిగో 2016-17 సంవత్సరానికి విద్యారంగ పరంగా సాధించిన ఓవరాల్ పెర్ఫార్మెన్స్ ప్రకారం నీతి ఆయోగ్ విడుదల చేసిన ర్యాంకింగ్స్లో ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉంటే Bugganna గారు 11వ స్థానం అని బుడగ వదిలారు. Bugganna గారి నోటి నుంచి వచ్చే అబద్ధాల బుడగలు ఊరికే రావండోయ్. ఆ బుడగలని వెటకారంలో దొర్లించి మరీ వదులుతారు Bugganna గారు. హైదరాబాద్ గురించి ఏమంటున్నారో వినండి.
ఏమన్నా అర్థం ఉందే అసలు? నాకైతే ఇంత ఆశ్చర్యంగా ఉంది. ఈ స్థాయికి పోయిన తర్వాత అరే వినేవాళ్ళు ఉండారు కదా, హైదరాబాద్ నేనే కట్టినా, నేనే ఔటర్ రింగ్ రోడ్ వేసినా, నేనే ఎయిర్పోర్ట్ కట్టినా అంటే మీరేనా కట్టిండేది? అంటే ఎంత సునాయాసంగా ప్రతి ఒక్కరు నమ్ముతారని అనుకుంటున్నారు అసలు.
Bugganna గారు వెటకారంతో కారపు బుడగ వదిలానని అనుకుంటున్నారేమో. ఇదిగో వీళ్ల మాటలు విన్నాక ఆ కారపు బుడగ మీ కళ్ల దగ్గరే టుపుక్కుమంటుంది చూడండి.
కాంగ్రెస్ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు బడ్జెట్ ఎప్పుడు కూడా గొర్రెతో ఎంతరంటే బెత్తడన్నట్టే ఉంటుండే. 10,000 కోట్ల లోపే ఉంటుండే. 10,000 కోట్ల లోపే ఉండేటువంటి బడ్జెట్ ను 52-53 వేల కోట్లకు తీసుకెళ్లిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. సంపద ఎట్లా సృష్టించానో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆయన సృష్టించిన సంపద మీద వచ్చిన యావరేజ్ పెరుగుదలతోని ఇలా రాజశేఖర రెడ్డి పోజులు కొడతా ఉన్నాడు. ఈయన కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఈ విధంగా సంపద పెరగలేదని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. సంపద పెంచింది చంద్రబాబు నాయుడు గారు, దాన్ని ఎంజాయ్ చేసింది రాజశేఖర రెడ్డి తప్ప సంపద పెంచింది ఈయన పెంచింది ఏమి లేదు, అందులో ఈయన గొప్పతనం ఏం లేదు. 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని పట్టుకొని, మంచి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన వ్యక్తిని పట్టుకొని ఎక్కడి నుంచి ఇస్తావని ఎర్రిగా తిర్రిగా ప్రశ్నిస్తున్నామంటే రాజశేఖర రెడ్డి నీకే పాటి విజ్డమ్ ఉందో దాన్ని బట్టి అర్థమవుతా ఉందని చెప్పి నీకెంత కురుసతనం ఉందో.
Well, you know what? I can't take credit for Microsoft being here. I don't take undue credit. In fact, all credit to Chandrababu Naidu Garu, because I think you have to give it to him.
This is to Satya Nadella.
He definitely has done his best, and he is, in fact, when Hyderabad was not as well known as it is today in information technology space, he went out all the way to Bill Gates, convinced him, and eventually the development center happened about 17 years ago. So all credit to him for that.
Chandrababu గారేంటో, హైదరాబాదుకు ఆయనేం చేశారో వాళ్లకు తెలుసు. మీకు తెలియకపోవడం మీ అజ్ఞానానికి నిదర్శనం. ఇంకో నిదర్శనం కావాలంటే సింగపూర్ ప్రభుత్వం గురించి మీరు మాట్లాడిన మాటలు చాలు.
సింగపూర్ ఏంది అసలు? మాట మాట్లాడితే సింగపూర్ ప్రభుత్వం వెనకాలి పోయింది. సింగపూర్ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి ఎంఓయు లేదు. రమ్మనండి, వచ్చి చెప్పమనండి.
సింగపూర్ ప్రభుత్వమే మేము తప్పుకున్నామని ప్రెస్ నోట్ రిలీజ్ చేశాక ఇంకా ఎవరిని రమ్మంటారు Bugganna గారు? తెలుగుదేశం వాళ్ల మీద బాంబులు వేసి రమ్మని మీ మీద నమ్మకంతో మీ వాళ్ళు ఎన్నో ఆశలతో పంపించి ప్రెస్ మీట్ పెట్టిస్తే మీరిలా టుపుక్కుమనే బుడగలు వదిలితే ఎలా Bugganna గారు?
వైసీపీ కార్యకర్తలు సాక్షి మీడియాకు తప్ప ప్రజలకు, పత్రికలకు మీరు చెప్పినవన్నీ జోకులుగా అనిపించాయి. ఇంకెప్పుడూ ఇలా జోకులు వేయకండి. కీలకమైన ఆర్థిక మంత్రిగా ఉన్నారు. అన్నిటా అగ్రగామిగా ఉన్న రాష్ట్రాన్ని 6 నెలల్లో మునిగిపోతున్న పడవను చేశారు. ముందు రాష్ట్రాన్ని ఒడ్డుకు చేర్చే ఆలోచన చేయండి.